బుక్క చుక్క పెట్టుకుంది సీతమ్మ సీతమ్మ.
జీ తెలుగులో ప్రసారమవుతున్న జగదాత్రి సీరియల్ చాలా బాగుంటుంది. Jagadhatri alias Deepthi Menon November 7న చాలా గ్రాండ్గా తను వివాహం చేసుకుంది. అయితే తన పెళ్లి అంగరంగ వైభవంగా బంధుమిత్రుల సమక్షంలో జరిగింది. అంతేకాకుండా తన సీరియల్ టీం మెంబర్స్ అందరూ కూడా తన మ్యారేజ్లో సందడి చేశారు. దానికి సంబంధించిన ఫొటోసు తన కో యాక్టర్స్ అలాగే తన ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ సోషల్ మీడియాలో షేర్ చేశారు. అంతేకాకుండా దీపు కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఎవరెవరైతే తనకి విషెస్ చేశారో వాళ్ళందరినీ ట్యాగ్ చేసింది. తన మ్యారేజ్ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ తనకి కంగ్రాచులేషన్స్ తెలియచేస్తున్నారు. వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా క్యూట్గా, బ్యూటిఫుల్గా ఉన్నారు. మ్యారేజ్లో దీపు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతేకాకుండా తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అన్నీ తన ఫ్యాన్ పేజెస్లో చక్కర్లు కొడుతున్నాయి. వాళ్ళు బిందులో ఉంగరాలు తీసే ఫొటోస్ అవన్నీ చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఆ ఫొటోస్, వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.